అది దట్టమైన అటవీ ప్రాంతం. పక్షుల కిలకిలారావాలు, జలపాతాల గలగలల ధ్వనులు. ఆ అరణ్యంలోని చెట్టు, పుట్ట, గుట్ట అన్నీ శివనామస్మరణ చేస్తున్నట్లుగా భావిస్తుంది. అణువణువు ఆ మహాశివుని దివ్యస్వరూపంగానే దర్శనమిస్తుంది. ఈ ప్రాంతం కడప జిల్లా గోపవరం మండలంలో ఉంది. మల్లెంకొండ ఆలయానికి పైకప్పు లేకపోవడం ఇక్కడి ప్రత్యేకత. కడప, నెల్లూరు జిల్లా సరిహద్దుగా ఈ మల్లెంకొండ ఉంది. పరమశివుడు మల్లెంకొండేశ్వరుడిగా ఇక్కడ వెలిశాడని భక్తుల విశ్వాసం. ఇక్కడి కొండలోని గుండాలలో స్నానం చేస్తే సకల రోగాలు నయమవుతాయని భక్తుల విశ్వాసం. ఈ క్షేత్రాన్ని దర్శించిన వారికి సంతానం కలుగుతుందని చెబుతారు. ఈ గిరి శిఖరం పూలమాల ఆకారంలో ఉండటం విశేషం. ఈ శిఖరానికి మల్యాద్రి శిఖరం అని పేరు. ఈ శిఖరం మీద కాశీ విశ్వనాథుడు, మల్లెంకొండేశ్వరుల ఆలయాలు కనువిందు చేస్తాయి. ఆలయం నుంచి మరో 2 కిలోమీటర్లు నడిచి వెళితే రామసరి జలపాతం మార్గాన్ని మరిచిపోయేలా చేస్తుంది. సాధారణంగా అడవుల్లో జంతువులు, క్రూరమృగాలు, పక్షులు నివసిస్తాయి. కాని ఈ ప్రాంతంలో మాత్రం కాకి కాని పులి కాని కనిపించదు. అడవుల్లో ఎక్కువగా పెరిగే చెట్లు కూడా కనిపించవు. ఇందుకు సంబంధించిన స్థానిక కథనం ప్రకారం కొండమీద వెలసిన శివుడు మల్లెంకొండయ్య అంకమ్మలకు కొన్ని శతాబ్దాల క్రితం పరిసర గ్రామ పెద్దలు ఆలయాన్ని నిర్మించాలని నిశ్చయించారట. అంతవరకు మొండిగోడల మధ్యన కొలువుదీరిన ఈ దేవతామూర్తులు ఎండకు ఎండకుండా వానకు తడవకుండా ఉండేలా పైకప్పు నిర్మాణం ప్రారంభించారు. అయితే పైకప్పు వేసిన మరుసటి రోజే ఆ కప్పు కూలిపోతుండటంతో ఇది ఎలా జరుగుతుందో తెలుసుకుందామని కాపుకాశారట. అర్ధరాత్రప్పుడు ఓ యువకుడు గుర్రం మీద స్వారీ చేస్తూ వచ్చి ఆ కప్పును కూల్చేయడం కనిపించింది. దాంతో గ్రామస్తులు ఆగ్రహంతో అతన్ని పట్టుకుని ఏపిచెట్ల నారతో చేసిన తాళ్లతో బంధించారట. తాను మల్లెంకొండేశ్వరుడినని, తనకు కాని ఇక్కడున్న శివుడికి కాని ఆలయానికి పైకప్పు వెయ్యరాదని చెప్పాడట. అంతేకాకుండా తనను కట్టివేయడానికి సహకరించిన ఏపి చెట్లు ఈ అడవుల్లో కనిపించకూడదని శపించాడట. మల్లెంకొండయ్యను బంధించినప్పుడు ఓ కాకి ఆయన కళ్లను పొడవబోయిందట. దాంతో ఆ అరణ్యంలో కాకి కానరాకూడదని శపించాడట. ఈ పర్వత ప్రాంతంలో నివసించే ఒక గిరిజన భక్తుడు తన గోవులను మేపుకోవడానికి అడవికి వచ్చేవాడట. అక్కడ సంచరించే పులులు అదను చూసి గోవులపై దాడి చేశాయట. ఆ గిరిజనుడు శివునితో తన గోడు చెప్పుకున్నాడట. శివుడు ఈ అరణ్యంలో పులులు సంచరించరాదని ఆజ్ఞాపించాడట. అందుకే ఈ అరణ్యంలో నేటికీ పులి కనిపించదు. శ్రీరామచంద్రుడు రావణ సంహారం అనంతరం సీతతో కలిసి ఈ మాల్యవంత పర్వత ప్రాంతానికి వచ్చాడట. ఇక్కడి ప్రకృతి రమణీయతకు పరవశించి కొంతకాలం ఇక్కడే ఉండారట. అప్పుడే మల్లెంకొండలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించినట్లు స్థలపురాణం. ఈ క్షేత్రానికి 8 దిక్కుల్లోనూ నీటి గుండాలను ఏర్పాటు చేశారు. కొండమీద మల్లెంకొండేశ్వరుని ఆలయం చేరుకోవాలంటే 10 కిలోమీటర్ల దట్టమైన అటవీ ప్రాంతంలో కొండకోనలు దాటుకుంటూ వెళ్ళాలి.
కాలినడక తప్ప మరో మార్గం లేదు. దాంతో సంవత్సరంలో ఒక్క shivarathri రోజే భక్తులు ఈ ఆలయానికి వెళ్లేవారట. దశాబ్దం క్రితం సుబ్బరాజు అనే భక్తుడు ఆలయ జీర్ణోద్ధరణతో పాటు అక్కడ వసతి, తాగునీరు, సోలార్ లైట్లు, వంట సామాగ్రి ఏర్పాటు చేయడంతో భక్తులు ప్రతివారం వెళుతున్నారు. నెల్లూరు, కడప జిల్లాల సరిహద్దు ప్రాంతంలో ఉంది ఈ క్షేత్రం. కడప జిల్లా బద్వేల్ నుంచి 25 కిలోమీటర్ల దూరంలో బ్రాహ్మణపల్లె గ్రామం నుంచి కొండకు నడిచి వెళ్లాలి. కడప నుంచి బద్వేల్కు, బద్వేల్ నుంచి బ్రాహ్మణపల్లెకు బస్సు సౌకర్యం ఉంది. కడప నుంచి 60 కిలోమీటర్లు, నెల్లూరు నుంచి 100 కిలోమీటర్లు, నెల్లూరు నుంచి బద్వేల్ వెళ్లే బస్సులో పీపీ కుంట వరకు వెళ్లి అక్కడ్నుంచి బ్రాహ్మణపల్లెకు మరో బస్సులో వెళ్లాలి. అక్కడ్నుంచి అంతా అరణ్యంలోనే కాలినడకనే వెళ్లాలి.